అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఉడకపెట్టుకున్న అనపకాయలు ఎలా చేయాలో చూసేద్దాము. ఈజీ ఈవినింగ్ స్నాక్ అండి. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి బలం మంచిదండి. ఎప్పుడు కర్రీనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇలా అనపకాయలు ఉడకబెట్టుకొని తింటారు ఈవినింగ్ స్నాక్ లాగా? వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా కూడా ఉడకబెట్టుకున్న మనకి మంచి హెల్త్కి కూడా చాలా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము అండి. ఇక్కడైతే మా ఆయన ఒక మూడు కేజీల దాకా అనపకాయలు అయితే తెచ్చారండి. మా ఆయన ఫేవరెట్ అనమాట. ఇలా ఇందులో ఉన్న ఆకులు తొటాలు అన్నీ ఏరేసి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్గా అయితే. ఇందులో కూడా ఒట్టివి కూడా ఉంటాయి కొన్ని కొన్ని, అవి ఏరేసుకోవచ్చు, లేకుంటే అలానే వేసుకున్నా కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె నిండా నీళ్ళు అయితే తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దీనిలోకి మందులు కొట్టి ఉంటారు కాబట్టి బాగా క్లీన్ చేసుకొని మనమైతే ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టేసుకోవచ్చు. ఇలా ఉంటాయి, మధ్య మధ్యలో తీసేసుకుంటూ ఉండండి. ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి ఏరడానికి చాలా కష్టము. అన్నీ ఒకసారి బాగా క్లీన్ చేసుకుందాం ఒక రెండు సార్లన్నా నీళ్ళల్లో వేసి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్లోకి అయితే కొద్ది కొద్దిగా వేసేసుకొని అన్నీ. మీలో ఎంతమందికి ఇలా ఉడకబెట్టుకున్నవి ఇష్టమా, కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా అయితే ఇలా రాళ్ళు ఉప్పు అయితే అలా వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు గ్లాసుల దాకా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఫుల్గా వేసుకోలేము కాబట్టి. ఇది ఫుల్ అయిపోయింది కుక్కరు. ఇలా వాటర్ని అయితే వేసుకోండి అందాజుగా. ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా ప్రెషర్ కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్లు అయితే పెట్టేసుకుందాము. విజిల్ వచ్చి చల్లారిన తర్వాత అయితే ఓపెన్ చేసేద్దాము. అనపకాయలు బాగా ఉడికిపోయాయండి. ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికినాయా లేదని, లేకపోతే ఇంకొక విజిల్ అయినా పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇవి అయితే ఉడికిపోయాయి. ఒకసారి కుక్కర్తో అన్నీ ఇలా కలిపే కన్నా ఇలా కుక్కర్ని ఎగరేస్తే ఈజీగా అన్నీ ఉప్పు ఉన్నవన్నీ పైకి వచ్చేసి ఇలా ప్లేట్ తీసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడం అండి మన వేడి వేడి అనపకాయలు అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి అనపకాయలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో. వీటిని మనం రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అయినా తినచ్చండి. ట్రై చేయకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అనపకాయలతో. Video thank you so much for watching this video. మా ఇంట్లో అయితే పిల్లలకు పెద్దలకు అందరికీ ఇష్టం అండి అనపకాయ.